మనందరికీ తిన్నాక ఆహారం జీర్ణం అవ్వడానికి సోంపు తీసుకోవడం ఎంతో మంచిదని తెలుసు. దీని గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. సోంపు తినడం ఆరోగ్యానికి ఎంతో మంచిది. దీనిలో ఎన్నో రకాల పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. ఇంగ్లీష్లో సోంపుని fennel seeds అంటారు. ఈ సోంపుని పోషకాల గనిగా చెప్తారు. సోంపులో ఖనిజ లవణాలు లేదా మినరల్స్లో ఒకటైన కాల్షియం ఉంది. ఇది మన బోన్ health సరిగ్గా ఉండడానికి, అలాగే గట్టిగా ఉండడానికి సహాయపడుతుంది. అలాగే సోంపులో ఐరన్ కూడా ఉంది. మన శరీరంలో రక్తం ఉత్పత్తి అవ్వాలంటే ఐరన్ ఎంతో అవసరం. అలాగే మరొక మినరల్ మెగ్నీషియం ఉంది. దీనివల్ల శరీరంలో మూడు వందల ఎంజిమాటిక్ రియాక్షన్స్ జరుగుతాయట. అంతేకాకుండా మన శరీరంలో శక్తి ఉత్పత్తి అవడంతో పాటు ప్రోటీన్ కూడా నిర్మించబడుతుంది. మరో పోషకమైన పొటాషియం కూడా ఈ సోంపులో ఉంది. దీనివల్ల మన శరీరంలో ఉన్న కణ సముదాయం యొక్క పనితీరు సరిగ్గా ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే బాడీలో సెల్ ఫంక్షన్ నార్మల్గా దాని పని అది చేసుకుంటూ పోతుంది. ఈ పొటాషియం బ్లడ్ ప్రెషర్ని నియంత్రిస్తుంది. మరో ముఖ్యమైనది ఫైబర్. ఫైబర్ అనేది ఈ సోంపులో ఎక్కువగానే ఉంటుంది. ఈ ఫైబర్ వల్ల మలబద్ధకం లేదా కాన్స్టిపేషన్ రాకుండా ఉండి డైజెషన్ బాగా అవుతుంది. మరో ముఖ్య విటమిన్ అయిన సి విటమిన్ ఈ సోంపులో ఉంది. విటమిన్ సి అనేది ఒక యాంటీ ఆక్సిడెంట్. ఇది మన శరీరంలో రక్షణ వ్యవస్థని సపోర్ట్ చేయడంతో పాటు మన స్కిన్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకా fennel సీడ్స్లో మ్యాంగనీస్ ఉంది. దీనివల్ల బ్లడ్ క్లాటింగ్ అనేది జరుగుతుంది. అంటే దెబ్బ తగిలినప్పుడు లేదా ఆపరేషన్స్ టైంలో బ్లడ్ క్లాటింగ్ అనేది జరగాలి కదా. రక్తం గడ్డగట్టే ప్రక్రియ లేకపోతే ఇక అంతే. ఇక మ్యాంగనీస్కి మన బోన్ తయారవడంలో కూడా ప్రమేయం ఉంది. ఈ సోంపులో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. దానివల్ల ఇన్ని పోషకాలున్న ఈ సోంపుని మన డైట్లో చక్కగా యాడ్ చేసుకోవచ్చు. ఈ సోంపులో చాలా రకాల యాంటీ ఆక్సిడెంట్స్తో పాటు ఎనెథోల్ అనే పొటెంట్ ప్లాంట్ కాంపౌండ్ అంటే శక్తివంతమైన మొక్క సమ్మేళనం ఉంటుంది. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. ఈ కాంపౌండ్కి క్యాన్సర్ ఫైటింగ్ ప్రాపర్టీస్ ఉన్నాయని అధ్యయనాల్లో తేలింది. అయితే వీటిని ఎంత వాడాలో అంతే వాడాలి. రోజుకి ఒకటి లేదా మ్యాక్సిమం టూ టీ స్పూన్స్ మాత్రమే తినాలి, ఎక్కువ తినకూడదు. సోంపు తినడమే కాదు, సోంపు వేసి నానబెట్టిన నీళ్లు తాగడం వల్ల కూడా చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి అని health ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఉదయాన్నే ఖాళీ కడుపుతో సోంపు వాటర్ తాగడం వల్ల చెప్పలేనన్ని ఉపయోగాలున్నాయి. ఎర్లీ మార్నింగ్ కాకపోయినా రోజులో ఎప్పుడైనా సరే సోంపు వాటర్ తాగొచ్చు అని కూడా ఎక్స్పర్ట్స్ చెప్తారు. ఇక సోంపు తిన్నా లేక ఆ సోంపు యొక్క వాటర్ తాగినా వచ్చే బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. బరువు తగ్గాలి అనుకునేవారు సోంపు వాటర్ తాగడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. సోంపు తిన్నా కూడా మంచి ఫలితాలే ఉంటాయి. కారణం సోంపులో ఉండే ఫైబర్.
తిన్న ఆహారాన్ని త్వరగా జీర్ణం చేయడమే కాకుండా త్వరగా ఆకలి వేయనివ్వదు. అలాగే శరీరంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. డయాబెటీస్ లేదా షుగర్ వ్యాధిని కంట్రోల్ చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు సోంపు వాటర్ త్రాగితే రక్తంలో షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. బీపీ కూడా తగ్గుతుంది. నోటి నుండి వచ్చే దుర్వాసన తగ్గి నోటి ఆరోగ్యం పెరుగుతుంది. అన్నిటికంటే మించి క్యాన్సర్ వచ్చే రిస్క్ తక్కువ. శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కళ్ళు ఆరోగ్యంగా ఉండాలనుకునేవారు సోంపుని తిన్నా లేక సోంపు నీళ్లు తాగినా కళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది. కంటి చూపు కూడా చక్కగా కనిపిస్తుంది. లివర్, కిడ్నీల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కాబట్టి ప్రతిరోజు ఒకటి లేదా రెండు టీ స్పూన్ల సోంపుని తినడం, లేకపోతే ఆ సోంపుని నీళ్ళల్లో వేసుకుని నానపెట్టి ఆ నీళ్ళని తాగడం చేయండి. ఇక సోంపు గురించిన ఇన్ఫర్మేషన్ మీకు కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this.